ఎన్నికలకు ఆరు నెలల ముందు రాజకీయాలు చేద్దాం మీరు అన్నారు ముఖ్యమంత్రి గారు వి వెల్కమ్ ఇట్ మిగతా నాలుగున్నర ఏండ్లు నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మా పని మేము చేస్తాం ప్రజలు మీకు అధికారం ఇచ్చారు చిన్న వయసులో మంచి చేయండి ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేసే అదృష్టం మీకు కలిగింది తప్పకుండా వి విల్ సపోర్ట్ చూసారు కానీ దయచేసి మేము మా పార్టీ తరఫున ముగించే ముందు చేసే విజ్ఞతల్లా ఒకటే ఒకటి మా మీద కోపం ఉంటే మమ్మల్ని తిట్టండి కానీ తెలంగాణ కోసం దయచేసి కలిసిమెలిసి కలబడి నిలబడి పోరాడిన పార్టీని అవమానించకండి ఉద్యమంలో ఉదయించిన మా పార్టీని అవమానించకండి కొట్లాట అనేది మా డిఎన్ఏలో ఉంది తప్పకుండా కొట్లాడతాం ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షంగా మీరిచ్చిన ఒక్క మాట కూడా ఎక్కడ మోసం జరిగినా తెలంగాణ ప్రజలకు మౌనం వహించం సహించం భరించం ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతం వాడు మోసం చేస్తే ఈ ప్రాంతంలోనే పాత్ర పెడతామన్న కాలోజీ మాటలు వారికి గుర్తు చేస్తూ జై తెలంగాణ డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క నిమిషం వేక ఎంతసేపు మాట్లాడినా రామారావు గారు మేము కలిసి వస్తాం ప్రభుత్వానికి సహకరిస్తాం అని పదే పదే చెప్తున్నాడు నేను వారికి ఒకటే సూచన చేస్తున్నా మీరు కలిసి వస్తారా లేదా అనేది అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెత్తుకుని బట్టి చూస్తే తెలుస్తుంది ప్రతిపక్ష నాయకుడు సభలకే రాడు వీళ్ళు కలిసి వస్తారని చెప్తే నమ్మేది ఎవరు అధ్యక్ష నేను అందుకే వారికి సూచన చేస్తున్నా వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తెలియనరు ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష అందుకే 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 అధ్యక్ష మైనారిటీకి మైనారిటీకి మంత్రి ఇవ్వలేదు అన్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఈ ప్రభుత్వాన్ని ఆనాడు ప్రభుత్వాన్ని నడిపి ఈ రోజు వచ్చి మైనారిటీలకు ఇవ్వలేదు మైనార్టీలకు ఇవ్వలేదని ముసలికన్నీరు గారుస్తారు అధ్యక్ష కాబట్టి దయచేసి అన్ని విషయాలు మాకు తెలుసు సహకరించేది ఉంటే ప్రతిపక్ష నాయకుడిని వచ్చి సభలో కూర్చోమని చెప్పుంది అధ్యక్ష వివేక్ గారు మళ్ళీ మళ్ళీ వెళ్ళక రాకండి వివేక్ గారు ఈ ప్రాక్టీస్ మంచిది కాదు మళ్ళీ మళ్ళీ వెళ్ళక రాకండి కొత్త సభ్యులకు ఇది నేర్పించకండి మీరు సభా మర్యాదలను కాపాడండి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి మీరు రాజేశ్వర గారు మీరు వెళ్ళండి ప్లీజ్ మీరు వెళ్ళండి సభా మర్యాదలను కాపాడండి సభా మర్యాదలను కాపాడి మీరు వెళ్ళండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి నేను గౌరవ ప్రతిపక్ష శాసన సభ్యుల అందరికీ కోరుతా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్న సందర్భంలో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఎవరు పేరు తీయలే అధ్యక్ష ఎవరు గౌరవ సభ్యుల పేర్లు తీయలే మీ వెనుక మీ వెనుకాల ఉన్న కొంతమంది అని చెప్తే సభ బయట కూడా ఉండొచ్చు ఓ రాజకీయ పార్టీ పరంగా ఉన్న చాలా మంది వ్యక్తులు ఉంటారు వారు అందరిని కూడా నమ్ముకోవద్దని ఒక సూచన ఇచ్చిండ్రు ఓ సలహా ఇచ్చిండ్రు ఎందుకు సార్ పాపం వాళ్ళను వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు వాళ్ళ పేర్లే తీయలే వాళ్ళని కావాలని రెచ్చగొట్టి ఈ రోజు మంచిగా నడుస్తా ఉన్న సభ సభ్యు వారి గురించి మాట్లాడలేదు వారి పేర్లు తీయలేదు వాళ్ళు పేర్లు తీసిన అధ్యక్ష ఎప్పుడు వాళ్ళ పేర్లు తీసిండ్రా సార్ మేము అడుగుతా ఉన్నాం వాళ్ళ పేర్లు తీసిండ్రా ముఖ్యమంత్రి గారు వారి పేర్లు తీసిండ్రా ఎవరు పేర్లను ఉద్దేశించి మాట్లాడలేదు వారి పట్ల మాకు కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ గౌరవం ఉంది వారి గురించి మాట్లాడలేదు ఎందుకు ఎందుకు సార్ లేని లేని అంశాన్ని లేని అంశాన్ని కూడా ఈరోజు గందరగోళం సృష్టించాలి రేపు పొద్దున పేపర్ లో పేపర్లో పడాలనే ఉద్దేశం తప్ప ఈ రోజు ఎందుకంటే మరి ఇప్పటి వరకు కూడా మాట్లాడిన మరి కేటీఆర్ గారు అనేక అంశాల విషయం మాట్లాడాం మేము చాలా సమన్వయంతో విన్నాం ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు సలహా ఇచ్చిండ్రు సూచనలు ఇచ్చిండ్రు వారు అనలే కదా వారి పట్ల మాకు గౌరవం ఉంది వారి పట్ల మాకు గౌరవం ఉంది దాని వారి పేరు తీసింది కదా ఎవరి పట్ల అందరి పట్ల మాకు గౌరవం ఉంది అందరు సభ్యుల పట్ల గౌరవం ఉంది ఎవరు పేరు అధ్యక్ష దయచేసి మా మా కాంగ్రెస్ పార్టీ శాసన సభ్యులు కూడా డాక్టర్ వివేక్ గారు కూడా మాట్లాడేది బీజేపీ వారు మాట్లాడేది ఎంఐఎం వారు మాట్లాడేది సిపిఐ వారు మాట్లాడేది అందరి సమయం కూడా వారే ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు అధ్యక్ష దయచేసి ఇప్పటికైనా ఈ రాజకీయం మానుకోవాలని మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష మొన్న వీళ్ళు గవర్నర్ను కలిసి కాంగ్రెస్ పార్టీలో వచ్చిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలని చెప్పిరు ఎవరి ద్వారా ఇప్పించారు కాంగ్రెస్లో గెలిచి ఎమ్మెల్యేగా ఉంటూ మరి టిఆర్ఎస్లో జైన్ అయినటువంటి సంబంధిత సోదర మంత్రి గారి ద్వారా ఇప్పించారు అంటే ఇది ఎవరిని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు రాజీనామా చేసి తీసుకున్నారా అదే విధంగా మా సీఎం గారికి ఒకరిద్దరు మహిళలు తెల్లార్తే మీతో వస్తే తమ్ముడు అని చెప్పి ఏం చేసిర్రో వారు అనుభవించారు ఆ బాధ ఢిల్లీ దాకా నేను వస్తున్నా అని చెప్పి ఏం మోసం చేసిర్రో రాహుల్ గాంధీ గారి దగ్గర టైం తీసుకున్నాక ఆ బాధ అనుభవించిండు కాబట్టి కేటీఆర్ గారికి సూచన చేయడం జరిగింది కాబట్టి ఎవరి పేరు పెట్టలేదు మీరు మొన్న గవర్నర్ దగ్గర వేటప్పుడు మీరు మెమో ఇచ్చేటప్పుడు మా పార్టీలో వచ్చినటువంటి వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని ఇచ్చినప్పుడు ఎవరిచ్చారు సవితమ్మతో ఇప్పించారు మరి సవితమ్మ కాంగ్రెస్ నుంచి టిఆర్ఎస్ లో పోయినప్పుడు ఇచ్చినప్పుడు ఏం తెలియదు ఒక్కొక్కరిని నువ్వు జయం చేసుకున్నప్పుడు గొప్ప మీరు జయం చేసుకుంటే గొప్ప ఏం తెలుసు బంద్ మరి అడుగు మీరు కూర్చోండి చేసుకోలే వాళ్ళు చేంజ్ చేసుకుంటే గొప్పగా మళ్ళీ వాళ్ళతో మమ్మల్ని ఇప్పిస్తారు వీళ్ళు మైక్ ఇస్తాను కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి మళ్ళీ అదే కాంగ్రెస్ విధానాల మీద తిడుతుంటే వాళ్ళిద్దరు చప్పట్లు కొట్టడం కరెక్ట్ అధ్యక్ష ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పదిహేను మంత్రులుగా వేసిరు మరి డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ విధి విధానాలు తెలిసే వాళ్ళ పదవులలో కొనసాగినప్పుడు మళ్ళీ కాంగ్రెస్ తిడుతూ ఉంటే రోజు ఇట్లా కొడుతూ అది కరెక్ట్ అధ్యక్ష అది కరెక్టా నేను అందుకనే మేము ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఒకటారు కట్టుబడి ఉన్నాం అధ్యక్ష మంచికి బాధ్యత మాదే చెడుకు బాధ్యత మాది వాళ్ళు ఉన్నప్పుడు కానీ వాటికి మేము గొప్పోళ్ళం చెడ్డ వాటికి మాకు తప్పు మాకు సంబంధం లేదు అని చెప్పుకునే కల్చర్ మాకు లేదు అప్పుడు కూడా అప్పుడు కూడా అదే చెప్పినాం మేము పాత ఓట్లలో మేము ఉన్నప్పుడు మా బాధ్యత ఉంటే మేమే బాధ్యులం అని చెప్పుకున్నాం కానీ మీ లొక్క తిరుతాం చప్పట్లు కొట్టే సంస్కారం మాకు లేదు అధ్యక్ష రామచంద్ర నాయక్ గారు ప్లీజ్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవ్వరు పేరు పెట్టి పిలవలేదు దానికి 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 సభా మర్యాదలు కాపాడవలసిన విషయం మీకు మీకు కూడా చెప్తున్నా నేను ఎవరు పేరు పెట్టి పిలవలేదు ఎవరు పేరు పెట్టి పిలవలేదు సభానాయకుడు ఎవరు పేరు పెట్టి పిలవలేదు స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడతాను అధ్యక్ష గౌరవ్ ఆగండి రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా మీరు ఇంతసేపు చెప్పారు మాట్లాడుతున్నాం కదా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళొచ్చు ఏ పార్టీలకు వెళ్ళొచ్చు ఏ పార్టీలు ఏ పార్టీలు జరిగేంటో మేడం గారు చేరు సభ మేడం గారు మీరు చేరుతోని మాట్లాడండి చేరుతోని మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ చేరుతోని మాట్లాడండి సరే నాయకుడు మాట్లాడుతుంటేనే మీరు గౌరవపడుతారు అప్యక్ష అభ్యక్ష నిమిషం పడుతుంటే మీరు అభ్యక్ష ఆగమనండి అధ్యక్ష మరి మాట్లాడేందుకు అవకాశం అధ్యక్ష పెడదాం అధ్యక్ష అధ్యక్ష తప్పకుండా చర్చ పెట్టుకుందాం అక్కడ ఉన్న లే పట్లకే లేపట్లోకి వచ్చిండు ఎక్కడ పోయినో తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానంటే ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశ్వదించిన ఆ రోజు పార్టీలకు వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశ్వాదించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాయి పార్టీలకైనా ఆహ్వానించిన నేను ఈ రోజు మన నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమవుతలేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి చెప్పనియండి ఒక ఆరోపిణ బాధ అవుతుంటే వినస్థితులు లేరా వినస్థితులు లేరా ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చు అక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసిన అధ్యక్ష ఏం ముంచిన అధ్యక్ష ఈ నన్ను ముంచిన అధ్యక్ష ఈనని బతినిలాడి పార్టీలోకి రాతమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేశాం ఏం మోసం చేశాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ అట్లే కానీ అధ్యక్ష సభ పొద్దున ఒక మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినాం పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈ రోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలా విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష మంత్రి గారు స్పీకర్ సార్ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూర్చోండి కూర్చోండమ్మా కూర్చోండమ్మా కూర్చోండి ప్లీజ్ అరే ముఖ్యమంత్రి మాట్లాడటప్పుడు సభానాయకుడు మాట్లాడుతుంటే అంటే ఎట్లా స్పీకర్ సార్ మాట్లాడండి ప్రజాజీ ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది సభితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పిన పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది అది వాస్తవం కానీ ఇంకొక విషయం ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సభితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం పార్టీ సార్ సబన్ ఆర్డర్లు పెట్టండి సార్ వాళ్ళు కూర్చోబెట్టండి సార్ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు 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 మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు సార్ కూర్చోమను కూర్చోమను కూర్చోబెట్టిరాధ్యక్ష కూర్చోబెట్టు కూర్చోబెట్టిరాధ్యక్ష వాళ్ళని రెడ్డి గారు కౌశిఖ్ రెడ్డి గారు కూర్చోబెట్ రాధ్య కూర్చోండి కూర్చోండి మీరు గౌరవ సభ్యులు మీరు మాట్లాడుతు కూర్చోబెట్టురాధ్యక్ష అడిగిన దానికి జవాబాయి కదా సరే సార్ సభానాయకులు సభానాయకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు కనీస గౌరవం అధ్యక్ష లేదు కూర్చోవాలి హౌస్ ఆర్డర్లో ఉండాలి అనేక సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి అనుమానాలు ఉంటాయి వారికి అవన్నీ ఈ రోజు చాలా మందికి తెలుసు సభానాయకులు ప్రొసీజర్ ప్రొసీజర్ పరంగా గానీ ఈ రోజు సాంప్రదాయం ప్రకారం కానీ సభానాయకుడు నిలిచినప్పుడు సభను ఆర్డర్ లో పెట్టాల్సిన ధర్మం అందరి పైన ఉంటది అధ్యక్ష తప్పకుండా డిరెక్షన్ ఇవ్వండి హౌస్ కి వారికి అంత ఇంట్రెస్ట్ లో కూడా వెళ్ళిపోమని చెప్పండి అధ్యక్ష ఏంది మీ అధ్యక్ష ప్రతి సందర్భంలో కూడా అరే వారు ఎవరు పేరు తీయలేదు అని చెప్పారు సార్ ఎవరు పేరు తీయలేదు ఎందు కూలికి పడతా ఉన్నారు అధ్యక్ష ఎవరు పేరు తీయలేదు అధ్యక్ష దీంట్లో ఎవరు పేరు తీయలేదు రోజు ఎవరు పేరు తీయలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు పార్లమెంట్ సభ్యుడిగా శాసన సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచారు అది ఒక స్పష్టతతో ఈ రోజు అసెంబ్లీలో రికార్డులో రావాలే రావాలి వారు ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం సభా నాయకుడు నిలిచినప్పుడు సభా సాంప్రదాయం అధ్యక్ష సభా సాంప్రదాయం అనేక సందర్భాల్లో చూసాం మేము కూడా అపోజిషన్ లో ఉన్నాం మేము సభా నాయకులు మాట్లాడుతున్నప్పుడు చెప్పాం ఏం మాట్లాడుతున్నాడు అనేక సందర్భాలు చూసినప్పుడు ఏమది ఏం భావిస్తున్నాడు ఇదేం ఇదేం సార్ ఇది ఏం మాట్లాడతారు సార్ లెజిస్లేటర్ లెజిస్లేటివ్ మంత్రిగా నాకు పూర్తి స్థాయిలో నాకున్న ప్రివిలేజ్ ను కూడా వారు ప్రశ్నిస్తా ఉన్నారు అధ్యక్ష ఏం మాట్లాడుతున్నారు నేను అపీల్ చేస్తా ఉన్నా అపీల్ చేస్తా ఉన్నాం సభానాయకుడు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు రెచ్చగొట్టే విధంగా వారి సార్ రెచ్చగొట్టే విధానంగా ఈ రోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష సభానాయకుడు నిల్చొని మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ హౌస్ ఆర్డర్ లో ఉండాల్సిందే హౌస్ ఉండాల్సిందే అధ్యక్ష కొత్త సాంప్రదాయాన్ని సృష్టిస్తే తప్పకుండా మేము కూడా రెజల్యూషన్ మూవ్ చేస్తాం దానిపైన స్పీకర్ సార్ రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో నేను కొడంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంట్ పోటీ చేయమని అన్నప్పుడు ఇదే ఇంటికి ఇంటికెళ్ళి ఇదే సభ్యత నన్ను పెంచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్ లో పోటీ చేయి ఎన్నికల్లో నీకు అండగా నిలబడతాని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టిఆర్ఎస్ తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్ చేరింది అధ్యక్ష తమ్ముడిగా నన్ను పిలిచి మల్తాజ్గిరి పార్లమెంట్ లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మా మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ ను వదిలి టిఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష ఇది నిజమా కాదా సభితత్వం గుండె మీద చేసుకొని చెప్పమని నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి నీ ఎన్నికల్లో నేను గెలిపించబాధ తీసుకుంటా నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడని డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టీఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమేమో నాయకులు మా అధ్యక్ష కాబట్టి ఇవన్నీ చర్చలు ఈరోజు నేను ఏ మాత్రం కూడా వాళ్ళ పేరు తీసుకోలే పేరు తీసుకోకపోయినా మీరు వారికి అవకాశం ఇచ్చింది మీరు అవకాశం ఇచ్చినందుకు నేను అభ్యంతరం చెప్పలేదు ఇంకేమైనా చర్చ ఉంటే ఇప్పుడు కొత్త గవర్నర్ గారు వస్తుంది ఎయిర్పోర్ట్కి వెళ్తున్న గవర్నర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ వెనక్కి వచ్చి అన్ని వివరాలు నేను అన్నిటికీ సమాధానం చెప్తా మా డెప్టీ చీఫ్ మినిస్టర్ గారు అప్పటి వరకు సభ నడుపుతారు కొత్త గవర్నర్ గారిని రిసీవ్ చేసుకొని రాజ్భవన్ లిస్ట్ పెట్టి మళ్ళీ సభలోకి వస్తా అధ్యక్ష అందరికీ కలిపి సమాధానం చెప్తా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఈ పదవి మంచిది కాదు మీరు మీరు అవలంబిస్తున్న పద్ధతి ఏదైతున్నదో మంచిది కాదు ఇది మీరు మీ సీట్లలో పోతే మీరు ఏం అడుగుతా చేస్తా అంటున్నా నేను మీ సీట్లలో పోతే నేను ఏదంటే చేస్తా అంటున్నా మేడం గారు మీ సీట్లలో పోతే నేను మీరు ఎందుకు మీరు ఎందుకు రెచ్చగొడుతున్నారు వాళ్ళను ఎందుకు రెచ్చగొడుతు రెచ్చగొట్టుడైనా మన పని కేటీఆర్ గారు రెచ్చగొట్టుడైనా మన పని రెండు గంటల అవకాశం నేను మీకు ప్రతిపక్షంగా టూ అవర్స్ టూ అవర్స్ అవకాశం ఇచ్చిన మీరు కూర్చోండి మీకు మీ మీ మాట వింటాను కూర్చోండి కూర్చోండి మీకు రెస్పెక్ట్ చేస్తున్నా మీకు గౌరవం ఇస్తున్నా మీ మీకు గౌరవం ఇచ్చి చెప్తున్నా కూర్చోండి మీకు రెస్పెక్ట్ ప్లీజ్ ప్లీజ్ మీరు వెళ్ళి కూర్చోండి మీరు వెళ్ళి కూర్చోండి మాట్లాడిస్తా మాట్లాడిస్తా వెళ్ళి కూర్చోండి వెళ్ళి కూర్చోండి జయదీశర్ రెడ్డి గారు ఇది మంచి పద్ధతి కాదు జయ జయదీశ్వర్ రెడ్డి గారు జయదీశ్వర్ రెడ్డి గారు కూర్చోండి మీ ప్లీజ్లో